లగ్జరీ హోటల్ తాజ్ బంజారాకు జీహెచ్ఎంసీ అధికారులు షాక్ ఇచ్చారు. హోటల్ని సీజ్ చేశారు. 2 సంవత్సరాలుగా పన్ను చెల్లించకపోవడంతో అధికారులు ఈ చర్య తీసుకున్నట్లు సమాచారం. హోటల్ ప్రధాన ద్వారానికి అధికారులు తాళం వేశారు. ఈ విషయమై గతంలో అనేక సార్లు నోటీసులు ఇచ్చినా తాజ్ బంజారా నిర్వాహకులు స్పందించకపోవడంతో సీజ్ చేయాల్సి వచ్చిందని అధికారులు తెలిపారు. తాజ్ బంజారా హోటల్లో నుంచి రావాల్సిన 1.43 కోట్ల ప్రాపర్టీ ట్యాక్స్ పెండింగ్లో ఉందని జీహెచ్ఎంసీ అధికారులు చెప్పారు. హోటల్ యాజమాన్యానికి అనేక సార్లు నోటీసులు జారీ చేసినప్పటికీ స్పందించలేదని, చివరిసారిగా 2 రోజులు గడువు ఇచ్చిన యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈ చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. బకాయిలు చెల్లించడానికి హోటల్ యాజమాన్యానికి అనేక అవకాశాలు ఇచ్చామని అధికారులు చెప్పారు. ఈ ఘటనపై తాజ్ హోటల్ యాజమాన్యం స్పందించింది. 2 ఏళ్లుగా పన్ను బకాయిలు చెల్లించకపోవడంతో జీహెచ్ఎంసీ అధికారులు తాజ్ బంజారాను సీజ్ చేసి వారెంట్ ఇష్యూ చేశారు. దీంతో హుటాహుటిన హోటల్ నిర్వాహకులు స్పందించారు. జీహెచ్ఎంసీకి బకాయిలు పడిన 1,43,00,000 రూపాయల పన్నుతో సగం ఆర్టీజీఎస్ ద్వారా చెల్లించినట్లు సమాచారం. తాజ్ బంజారాని కాకుండా ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్లో భాగంగా డిఫాల్టర్ అందరికీ నోటీసులు పంపింది జీహెచ్ఎంసీ. 2 రెడ్ నోటీస్ ఇష్యూ చేయడంతో తప్పని పరిస్థితుల్లో సగం పన్ను చెల్లించింది తాజ్ బంజారా యాజమాన్యం.